అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదర సోదరీమణులారా, ప్రవక్త ప్రవచనం కార్యక్రమంలో భాగంగా ఈనాటి హదీసు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ఒక వ్యక్తి వచ్చి అడిగాడు, ఇస్లాంబోధించే వాటిలో ఉత్తమ కార్యం ఏది అని. మహాప్రవక్త సమాధానంగా, నిరుపేదలకు లేని వారికి భోజనం పెట్టటం, అందరికీ సలాం చేయటం, అతడు నీకు పరిచయం ఉన్నా లేకపోయినా అని సెలవిచ్చారు. సోదర మహాశివులారా, సలాం చేయటం అన్నది సాధారణంగా గౌరవ సూచకంగా భావిస్తారు చాలామంది. వాస్తవానికి సలాం అన్నది ఒక శుభాకాంక్ష, ఒక వేడుకోలు. అస్సలాము అలైకుం అంటే నీపై దైవం శాంతిని శ్రేయాన్ని వర్షింపచేయుగాక అని అర్థం. పరిచయం లేని వ్యక్తికైనా సలాం చేయటంలో నేను నీకు మిత్రుణ్ణి, ఎలాంటి హానిని కలుగజేసేవాణ్ణి కాను అన్న భావం దోక్యమవుతుంది. సోదర మహాశివులారా, అందరికీ సలాం చేస్తూ వారి శ్రేయాన్ని కోరుకునే నిజమైనటువంటి దాసులుగా జీవితాన్ని గడిపే సౌభాగ్యాన్ని ఆ దైవం మనందరికీ కలుగజేయాలని కోరుకుంటూ మరొక హదీసుతో మిమ్మల్ని మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.